ఆషాఢం వచ్చింది అమ్మలాల, అందరూ రండమ్మ కొమ్మలాల. ఆషాఢం వచ్చింది అమ్మలాల, అందరూ రండమ్మ కొమ్మలాల. మనము గోరింటాకు పెట్టుకుందాము రండమ్మ, మనము గోరింటాకు పెట్టుకుందాము రండమ్మ. ఆషాఢం వచ్చింది అమ్మలాల, అందరూ రండమ్మ కొమ్మలాల. మనము గోరింటాకు పెట్టుకుందాము రండమ్మ, మనము గోరింటాకు పెట్టుకుందాము రండమ్మ. ఆషాఢం వచ్చింది అమ్మలాల. పార్వతమ్మ తన హస్తాన అలంకరించేను గోరింటాకు. పార్వతమ్మ తన హస్తాన దరి అలంకరించేను గోరింటాకు. సీతమ్మ తల్లి తన చేతికి ధరించేను గోరింటాకు. పార్వతమ్మ తన హస్తాన అలంకరించేను గోరింటాకు. సీతమ్మ తల్లి తన చేతిని ధరించేను గోరింటాకు. మంగళకరమైనది గోరింటాకు, మహిళలందరికీ గోరింటాకు. మంగళకరమైనది గోరింటాకు, మా మహిళలందరికీ గోరింటాకు. ఆషాఢం వచ్చింది అమ్మలాల, అందరూ రండమ్మ కొమ్మలాల. ఆషాఢం వచ్చింది అమ్మలాల. చిట్టి పేరంటానికి గోరింటాకు, కన్నె పిల్లకు గోరింటాకు. చిట్టి పేరంటానికి గోరింటాకు, కన్నె పిల్లకు గోరింటాకు. పెళ్లి కూతురికి పెళ్లి కూతురికి గోరింటాకు, పెద్ద ముత్తైదువుకు గోరింటాకు. పెళ్లి కూతురికి గోరింటాకు, పెద్ద ముత్తైదువుకు గోరింటాకు. ఆషాఢం వచ్చింది అమ్మలాల, మనము గోరింటాకు పెట్టుకుందాము అమ్మలాల. ఆషాఢం వచ్చింది అమ్మలాల, అందరూ రండమ్మ కొమ్మలాల.
సౌభాగ్యానికి పేరు గోరింటాకు, సౌందర్యానికి గోరింటాకు, సౌభాగ్యానికి గోరింటాకు, సౌందర్యానికి గోరింటాకు, అతివలందరూ ఆనందంగా పెట్టుకునే గోరింటాకు, అతివలందరూ ఆనందంగా పెట్టుకునే గోరింటాకు. ఆషాఢం వచ్చింది అమ్మలాల, అందరూ రండమ్మ కొమ్మలాల, మనము గోరింటాకు పెట్టుకుందాము రారండమ్మా, మనము గోరింటాకు పెట్టుకుందాము రారండమ్మా. ఆషాఢం వచ్చింది అమ్మలాల, అందరూ రండమ్మా కొమ్మలాల. ఆషాఢం వచ్చింది అమ్మలాల, ఆషాఢం వచ్చింది అమ్మలాల.